హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సందర్శించుకోవచ్చు సంకల్పాలు చెప్పి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందాము. 2 వీడియోస్ పెడదామంటే ఈవినింగ్ వచ్చిన మరి రీడింగ్ తీసుకునే వాళ్ళు ఉంటున్నారండి. అందుకే 2 వీడియోస్ పెట్టట్లేదు, వన్ రోజుకి 1 వీడియో పెడుతున్నాను. Thank you so much అండి. పేరు పేరున కృతజ్ఞతలు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియోను ముందుకు నడిపిస్తే లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much అండి. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది కంటెంట్ తీసుకుందాం మనం ఇప్పుడు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దామంగా. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఎస్ అండి, Ace of Cups, the Empress, Five of Cups, Ace of Wands, Five of Cups, Ten of Cups, sorry, Knight of Wands, Knight of Wands, Four of Wands, Eight of Swords, Knight of Cups, the Lovers. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the fool. Okay, మనం రీడింగ్లోకి వెళ్దామండి. చాలా బాగుంది రీడింగ్. వాళ్ళంట మీ నుంచి దూరంగా ఉన్నందుకు చాలా చాలా బాధపడుతూ ఉన్నారంట. అక్కడ ఇక్కడ ఉన్న మీ నుంచి దూరంగా గానే ఉంటే చాలా బాధపడుతూ ఉన్నారంట. మీ దగ్గర జరిగిన ఇన్సిడెంట్లు అవి ఏవైనా ఉంటే వాటినే చూస్తూ ఉన్నారంట. తర్వాత మళ్ళీ రియలైజ్ అయ్యి ఇలాంటి ఇట్లా కట్టి పడేసినట్లు గతంలో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో, వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని కాదని వేరే ప్లేసు వేరే వాళ్ళ గురించి వెళ్ళినప్పటికీ ఇప్పుడు వాళ్ళకి ఇలా ఉందంటండి. కత్తుల మధ్యలో కట్టి పడేసినట్లు జైల్లాగా ఉందంట వాళ్ళకి. చాలా బాధపడుతూ ఉన్నారు వాళ్ళు. తర్వాత మళ్ళీ మీరు గుర్తుకొచ్చి, మీ ప్రేమ మీరు గుర్తుకొచ్చి వాళ్ళైతే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారండి. ఇక చూడండి, వాళ్ళైతే ఇంతగానం చెప్తున్నారు. Go first page of cups, తర్వాత నైట్ ఆఫ్ కప్స్. వాళ్ళైతే మీ దగ్గరికి ఒక న్యూ పర్సన్గా కప్ ఆఫర్ తీసుకుని రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఇలా అనుకుంటున్నారండి. మీకు ఇంకా ఒక న్యూ పర్సన్ కూడా రావచ్చు అనేటువంటిది మీ లైఫ్లోకి అనిపిస్తుందండి. మళ్ళీ ఎవరెవరికి వస్తారో, లేదంటే మీ పర్సనే ఒక న్యూ పర్సన్గా మారి ఇక చూడండి అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి. Knight of cups, knight of wands, ace of cups తప్పకుండా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. చాలా బాగుంది రీడింగు. మీరంటే చాలా ప్రేమ చిగురిస్తూ ఉందంట వాళ్ళకి. మిమ్మల్ని మీరంటే ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్ అంట అండి. అందుకనే అంటే ఒక రాజు రాణి లెవెల్లో మీరు వాళ్ళకి అనిపిస్తూ ఉన్నారు, అలా ఆలోచిస్తూ ఉన్నారు. మంచి ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీరే అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఒక ఫ్యామిలీ పర్సన్ అంటే మీరే, మీ దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటుంది ఫ్యామిలీ పరంగా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అసలు రీడింగ్ చాలా బాగుంది. బెస్ట్ లవర్స్ మేము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. లవర్స్ అంటే ఇక్కడ ఎవరి కోసమైనా ఎప్పుడైనా ఈ రీడింగ్ చూడొచ్చండి. వైఫ్ అండ్ హస్బెండ్కి వస్తుంది, మిగతా తల్లి కూతుళ్ళ రిలేషన్కి అట్లా కూడా వస్తుంది. మీరు ఎలా తీసుకుంటే అలా వస్తుందండి.
మ్యారేజ్ ప్రపోజ్ కూడా తేబోతున్నారు. ఒకవేళ పెద్దవాళ్ళు చూస్తే మాకేంది మ్యారేజ్ అని అంటే ఒక శుభవార్త కూడా మీకు తేబోతున్నారు అనేటువంటిది అదండి. హానెస్ట్గా ఇష్టపడినటువంటి వాళ్ళు, లవర్స్ కార్డ్ వచ్చింది కదా, వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోబోదు. మొత్తం మీద మీ పర్సన్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే అతి తొందరలో ఒక న్యూ పర్సన్గా మారి వచ్చి మ్యారేజ్ ప్రపోజల్ కూడా చెప్పబోతున్నారు. మిమ్మల్ని చాలా ఇష్టపడి ప్రేమించబోతున్నారు. 10 ఆఫ్ కప్స్, మీరంటే వాళ్ళకి మంచి ఫ్యామిలీ అన్నట్లు వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు అక్కడ ఎక్కడున్నారో అక్కడ నుంచి అయితే రిమూవ్ అయ్యి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. The bottom of the deck వచ్చేసి the fool card అనండి. త్వరలోనే మీరు కలవని వ్యక్తులు కలుస్తారు. ఏవైనా వర్కులు కాకుంటే కూడా అవి కూడా తొందరగా ఆపర్చునిటీస్, మీకు జాబ్ ఆపర్చునిటీస్ లేకుంటే ఇంకేమైనా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే అవి కూడా వస్తాయండి మీకు. ఇంకో అవి కూడా మీ బిజినెస్ పరంగా అట్లా చూస్తున్నట్లయితే బిజినెస్ గ్రోతింగ్ కూడా అవుతుందండి. మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఉంటారు, హ్యాపీగా ఉంటారు అనేటువంటిది. ఆ బిజినెస్ వల్ల మీరు ఆ బిజినెస్ నుంచి మీకు మంచి లాభాలు గడించి మంచి శుభవార్త కూడా వింటారు అనేటువంటిది తీసుకోవచ్చు. అంటే బిజినెస్కి దేని గురించి చూసినా సరే మీరు ఒకవేళ లాసింగ్లో గాన ఉంటే అది కాదు, దాని నుంచి మీకు ఇక నుంచి రాబోతున్నాయి అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇగో మీరు ఏదైనా ఎలాంటి సమస్యనైనా పరిష్కార మార్గాలు అయితే వెతుకుతారు. మీ టైం అయితే హ్యాపీ టైంకి చేంజ్ అయిపోయి మంచిగా ఉంటుంది తన అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉండండి. Thank you so much అండి. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళాలి, నేను నా పర్సన్ హ్యాపీగా ఉండాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తున్నారో యూనివర్స్ చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు 111 పే చేసి 3 క్వశ్చన్స్ అడగొచ్చు. ఈవినింగ్ 6 నుంచి ఇస్తానండి నేను రీడింగ్స్. ప్రశాంతంగానంటే ఉండండి, మీరు కాస్త వెయిట్ చేయండి. Look for a sign, గమనిస్తూ ఉండండి మీ లైఫ్లోకి. Meditation bring answers.
మీరు అన్లక్కీ పర్సన్ కాదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అగో రిమైనింగ్ పాజిటివ్లోకి రాండి అని చెప్పేసి ఏంజిల్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారండి. ఎస్, రిమైనింగ్ పాజిటివ్లోకి రాండి అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 2 వచ్చింది, 1 వచ్చింది, 4 4 2 22 44 3 444 వచ్చిందండి. 5 0. సరే, 0 కాడ ఎండ్ అయ్యాం కదా, మళ్ళీ ఒకసారి వేద్దాం. 3 వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 4 అండి, 4444 వచ్చింది. కంగ్రాలేషన్స్. ఎవరో కానీ ఫోర్లు బాగా అనుకుంటున్నారు. తప్పకుండా 222 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే రిలేషన్ చక్కబడుతుంది కదా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.